హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో వనజంగి అందాల గురించి తెలుసుకుందాం. ఆ మేఘాల కొండల్లో దాగి ఉన్న కైలాస శిఖరాన్ని తిలకించేందుకు పర్యాటకులు ప్రాణాలు తెగిస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు. పాడేరు సమీపంలోని వనజంగి మేఘాల కొండ గత 4 ఏళ్లుగా విశేష ఆదరణ పొందుతుంది. వనజంగి అందాలు చూడ్డానికి తెల్లవారుజామున 3 గంటలకే పర్యాటకులు పాడేరు, వనజంగి చుట్టుపక్కల రిసార్ట్ల నుంచి ప్రయాణం ప్రారంభిస్తారు. లగిసిపల్లి దాటిన తర్వాత చిన్న దారి, ఎత్తైన మార్గం మధ్యలో వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. కొందరు నడిచి పైన మట్టి రహదారిని చేరుకుంటారు. అక్కడి నుంచి చీకట్లో ఎత్తైన జారుడు మట్టు నుంచి మరో 2 కిలోమీటర్లు వెళ్తారు. ఆ పైన మధ్యలో కిలోమీటర్ కొండ అటవీ ప్రాంతం గుండా నడిచి వెళ్ళాలి. చివరకు రాళ్లతో కూడిన ఎత్తైన కొండ చేరుకొని మేఘాలకు అతి సమీపం నుండి ఆస్వాదిస్తుంటారు. దీనికోసం ఎంతో వ్యయం ప్రయాసకు వచ్చి మధ్యలో అలసిపోతారు కూడా. మధ్య మధ్యలో కొందరు ఆగిపోతారు. ఎంతో కష్టపడి ప్రయాణం చేసి చివరకు చేరుకొని అన్నీ మర్చిపోతారు. ఆ మరో ప్రపంచాన్ని చూసి తన్మయం చెందుతుంటారు. సూర్యుడి కాంతి, తేలియాడే మేఘాలను చూస్తూ స్వర్గంలో ఉన్నట్టుగా అనుభూతి పొందుతారు. ఎంత కష్టాన్ని కోరొచ్చైనా అందుకే ఇక్కడికి చేరుతారు. మళ్ళీ కొండ దిగి రాళ్ళు రప్పల గుండా వారి వారి వాహనాల వద్దకు చేరుకుంటారు. కోవిడ్ తర్వాత వంజంగి మేఘాలకొండ వెలుగులోకి రాగా పర్యాటకులు ఏటా వేలాది మంది సందర్శిస్తూ ఉంటారు. వాహనాల ప్రవేశం రుసుము కూడా వసూలు చేసుకుంటారు. కానీ పర్యాటకులు ప్రత్యేకంగా ఎక్కడా కూడా ఏ సదుపాయం కూడా లేదు. మధ్య మధ్యలో ట్రాఫిక్ కూడా జామ్ అవుతూ ఉంటుంది. సూర్యోదయానికి చాలామంది చేరుకోలేకపోతున్నారు, మధ్యలోనే ఆగిపోతుంటారు. వంజంగి కొండను చూసేందుకు మరో ప్రపంచాన్ని చూస్తున్నట్టుగా ఉందని పర్యాటకులు చెప్తుంటారు. ఆ ప్రకృతి అందాలను సెల్ ఫోన్లో బంధించుకుంటారు, మధురానుభూతి పొందుతుంటారు. అయితే కొండపైకి వచ్చే మార్గంలో రోడ్డు వేస్తే బాగుంటుందని అందరూ భావిస్తున్నారు. చూశారు కదండి ఏపీలో ఉన్న మరో ఊటీ అందాలు. మన వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మనం ట్రావెలింగ్ గురించి తెలుసుకుందాం. బాయ్.